ఓం నమో వెంకటేశాయ డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ ప్లానింగ్ చూసుకోవచ్చు. ఇది వచ్చేసరికి మెయిన్ ఎంట్రీ దీనికి ఫ్లాట్కు. ఇది వచ్చేసరికి వెల్వేషన్ టైల్స్ ఈ విధంగా ఉంటాయి. అలాగే పీవీసీ చూసుకోవచ్చు. కార్ పార్కింగ్లో ఉంటుంది ఇదైతే. ఇది వచ్చేసరికి కార్ పార్కింగ్ టోటల్ చూసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసరికి సంప్ ఉంటుంది. ఇది మెయిన్ హాల్ చూసుకోవచ్చు. హాల్ చాలా పెద్దదిగా ఉంటుంది. చూడండి మీరు ఒకసారి హాల్లో ఆర్చ్ చూసుకోవచ్చు, పిఓపి చూసుకోవచ్చు, వెంటిలేషన్ చూసుకోవచ్చు. మా వీడియో మీకు ఎక్కడ నచ్చినా కానీ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మాకు చాలా బాగుంటుంది మీరు లైక్ కానీ సబ్స్క్రైబ్ చేస్తే. చూసుకోవచ్చు, ఇటు పక్క కిటికీ ఇక్కడ ఇచ్చిండు, ఇటు పక్క డోరు, అటు పక్క డోరు, రెండు రెండు గుమ్మాలు ఉంటాయి దీంట్లోకి ఎంట్రీ చూసుకోవచ్చు. చాలా పెద్దది హాల్ అయితే ఇది. ఇక్కడ నుంచి ఒకటి వాస్తు ప్రకారం కూడా ఉంటుంది, ఒకటి మెయిన్ ఎంట్రీ అది. ఇది వచ్చేసరికి చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూసుకోవచ్చు. చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా చాలా పెద్దదిగా ఉంటుంది, మీరు చూడండి. ఇది వచ్చేసరికి పిఓపి చూసుకోవచ్చు, ఎంత చాలా బాగుంది సింపుల్గా. మీరు సెల్ఫ్లు కూడా చూసుకోండి, 5 వరకు ఇచ్చేసి ఉన్నారు. ఇది వచ్చేసరికి బాత్రూమ్. ఇది బాత్రూంలో చూసుకోవచ్చు, టైల్స్ చాలా బాగున్నాయి. దీనికి పైన లో రూఫ్ ఇచ్చారు. లో రూఫ్లో మీరు సామాన్ వేసుకోవచ్చు. దానికి కూడా ఒక వెంటిలేషన్ కూడా ఇచ్చారు, అది బాగుంది, అది ఓకే. ఇది వచ్చేసరికి టోటల్ మొత్తం కిచెన్ చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఇది చాలా బాగుంది. ఇది చూసుకోవచ్చు, వెంటిలేషన్ కూడా చాలా వస్తుంది. ఇది వచ్చేసరికి టోటల్ బెడ్రూమ్, ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్, చాలా పెద్దదిగా ఉంటుంది ఇదైతే. మీరు చూసుకోవచ్చు. మళ్ళీ హాల్లోకి వెళ్తే చూసుకోవచ్చు, చాలా పెద్దదిగా ఉంటుంది ఇది. అటు నుంచి రావచ్చు, ఇటు నుంచి రావచ్చు దీనికి ఎంట్రీ చూసుకోవచ్చు. హాల్లో ఇది ఎలా ఉంది ఆర్చ్ అనేది, ఆర్చ్ కూడా చాలా బాగుంటుంది. మీరు కిచెన్ చూసుకుంటే చాలా పెద్దదిగా ఉంటుంది, బెడ్రూమ్ సైజులో ఉంటుంది దీని కిచెన్ అయితే. మీరు చూడండి, సెల్ఫులు గిల్పులు చాలా బాగా ఇచ్చారు. ఎక్కువ ఎన్ని సామాన్లన్నా పెట్టుకోవచ్చు దాంట్లో. మీరు చూసుకోవచ్చు, దీనికి హైట్ అనేది చాలా ఎక్కువగా ఇచ్చున్నారు ఈ ఫ్లాట్కి అయితే. హైట్ లెవెల్ ఎక్కువ ఉంది, బాగుంది అదైతే. ఇది వచ్చేసరికి కిచెన్ ప్లాట్ఫారం చూడండి, చాలా బాగుంది ఇదైతే. ఇక్కడ నుంచి ఇక్కడి వరకు కుకింగ్ చేసుకోవచ్చు మీరు ఫ్యామిలీ పరంగా. ఏదైనా ఫంక్షన్ అయినా కూడా హ్యాపీగా చేసుకోవచ్చు. దీనికి ఒక కిటికీ కూడా ఇచ్చారు పక్కనే, బాగుంది అది. దానిపైన కూడా ఇంకో కిటికీ ఇచ్చిండు, అది బాగుంది. వెంటిలేషన్ పరంగా చూస్తే చాలా బాగుంటుంది అదైతే. మీరు చూసుకోవచ్చు, ఇటు పక్క నుంచి కూడా ఈ ఫ్లాట్లోకి రావచ్చు ఎప్పుడన్నా. ఇటు పక్క వస్తే గిన్నెలు కడుక్కోవచ్చు, ఇక్కడ ఎక్కువగా నూనె ఉంటే వాషింగ్ మిషన్ కూడా పెట్టుకోవచ్చు అక్కడే. ఇది వచ్చేసరికి కిచెన్ మీరు చూసుకోవచ్చు. అటు పక్క హ్యాండ్ వాష్ వస్తుంది ఒకటి. మీరు పూజ రూమ్ చూసుకోవచ్చు, పక్కనే ఉంటుంది ఇదైతే. పూజ రూమ్ టైల్స్ చూసుకుంటే చాలా బాగుంటాయి, చూసుకోవచ్చు టైల్స్. అలా గోల్డ్ బార్డర్ కూడా ఇచ్చున్నారు. దీనికి కూడా ఒక వెంటిలేషన్ ఇచ్చిండు, బాగుంది అదైతే చూసుకోవచ్చు. ఇది వచ్చేసరికి మాస్టర్ బెడ్రూమ్. ఇది మాస్టర్ బెడ్రూమ్ చూడండి, చాలా పెద్దదిగా ఇచ్చున్నారు. ఇందులో రెండు డబల్ కార్డులానే వేసుకోవచ్చు, చాలా పెద్దది ఇది. వెంటిలేషన్ చూసుకోవచ్చు, కిటికీ ఒకటి ఇచ్చిండు, పిఓపి చూసుకోవచ్చు, చాలా బాగుంది అదైతే. ఇంకా లప్ప మారలేదు, ఆరితే ఇంకా నీట్గా కనిపిస్తుంది అది. పెయింట్ కూడా కాలేదు, అయితే చాలా బాగుంటుంది అది. ఇంకా టైల్స్ వేస్తే అయితే వేరే లెవెల్లో ఉంటుంది ఈ ఫ్లాట్ అయితే. మీరు చూసుకోవచ్చు, సెల్ఫ్లు చాలా ఎక్కువ ఇచ్చారు, కింది నుంచి పైకి పెట్టచ్చు, బాగుంది. మీరు ఈ పక్కన చూసుకుంటే వెంటిలేషన్ గాలి బాగా వస్తుంది. ఇది వచ్చేసరికి దీనికి బాత్రూమ్ చూడండి, టైల్స్ అనేది ఈ విధంగా సెలెక్షన్ చేసుకోరు వీళ్ళైతే. దీనికి ఒక వెంటిలేషన్ పక్కన కిటికీ కూడా ఉంది బాత్రూంలో. మనకు కావాల్సింది వెంటిలేషన్ కావాలి, కిటికీ ఒకటి ఉంది దానికి. ఇది చాలా పెద్ద బెడ్రూమ్ ఇది.
మీరు చూసుకోవచ్చు. మీకు ఎక్కడ నచ్చినా కూడా ఒక లైక్ చేయండి, అలా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి మా వీడియోకి. ఇలాంటి వీడియోలు వస్తూనే ఉంటాయి. ఇది వచ్చేసరికి మళ్ళీ చూసుకోవచ్చు కిచెన్. ఇక్కడ నుంచి చూస్తే ఈ విధంగా ఉంటుంది కిచెన్ అంటే. మీరు చూడండి, ఎగ్దమ్ ఉంటుంది కిచెన్. కిచెన్ టైల్స్ కూడా చాలా బాగున్నాయి, గుడ్. మరి చూసుకోవచ్చు, సెల్ఫ్లు అయితే వీర లెవెల్లో ఎక్కువ ఇచ్చున్నారు, బాగుంది. ఇన్ని గానో ఎవరు పెట్టరు, ఈ బిల్డర్ అయితే చాలా పెట్టించిండు. మీరు చూసుకోవచ్చు, ఆర్చ్ కూడా చాలా బాగుంది. దీనికైతే పెయింట్ గింట్ వేసేసరికి ఇంకా వేరే లెవెల్ అయిపోతుంది. ఇది హాల్ చూసుకోవచ్చు, చాలా పెద్దదిగా ఇచ్చారు, మస్తు ఉంది హాలు. మీకు ఎవరికైనా కావాలంటే చెప్పండి, వాళ్ళ నెంబర్ పెడతాము, కొనుక్కునే వాళ్ళు. కామారెడ్డిలో ఉంటుంది ఇదైతే. మీరు చూసుకోవచ్చు, మెయిన్ గేట్ అనేది చాలా పెద్దదిగా ఉంది. ఆ పక్కలో ఇంకోటి, ఇది వచ్చి మళ్ళీ చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూసుకోండి. మళ్ళీ ఇందాక చూపించాను, మళ్ళీ చూపిస్తున్నా, మీరు చూడకపోతే. చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఇదైతే మస్తు ఉంటుంది ఫ్లాటు. ఇటు పక్క చూసుకుంటే మీరు బట్టలు ఆరేసుకోవచ్చు. ఇక్కడ నుంచి గలీలో ఇటు సైడ్లో దండం కట్టుకొని ఆరేసుకోవచ్చు, పైకి ఎక్కాల్సిన అవసరం లేదు. పక్కనే సంపు గుంత కూడా ఉంది, చూసుకోవచ్చు. పక్కకి వాస్తు ప్రకారంగా ఇచ్చిర్రు అది. ఇంట్లో రెండు కార్లు పడతాయి, అక్కడ ఒకటి అక్కడ ఒకటి పెట్టుకోవచ్చు, బాగుంది. పీవీసీ చూసుకోవచ్చు, టైల్ చూసుకోవచ్చు. ఈ ఫ్లాట్ అన్ని విధాలుగా చాలా బాగుంటుంది. ఇదైతే ఓపెన్గా ఉంటుంది, మొత్తం పెద్దదిగా చూసుకోవచ్చు. ఇటు పక్క కూడా మళ్ళీ ఇంకోటి ఇచ్చిండు బాత్రూము మెట్ల కింద. మా వీడియో లైక్ నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇక్కడ వాషింగ్ బట్టలు కూడా ఉతుక్కోవచ్చు, చూసుకోవచ్చు మెట్ల.